నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఇరవై ఎనిమిదో తారీఖు మరి ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రము ఐదు గంటల సమయంలో ఈ ఒక వీడియో చేస్తున్నా. మరి ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. Offer offer offer. మరి సాటర్డే మరి సండే బంపర్ ఆఫర్ బంపర్ ఆఫర్తో వదులుతానండి. మరి ఎంత అంటారా? విత్యోస్ విత్యోస్ అంటే ఒక క్లారిటీ. మరి ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల యాభై వేలు, three lakhs fifty thousand, top end model, A C system, central lock, remote. మరి సూపర్గా ఉంది. వీడిఐ అంటే కన్నా ఎయిర్ బ్యాగ్ బండి అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరు లేట్ చేసుకుంటే ప్రతి వెహికల్ను సోల్డ్ అవుట్ అవుతాయి. ఇటువంటి ఆఫరు మళ్ళీ దొరకవు. ఆల్ వెహికల్ కూడా చూపెడతాను, మీరే చూడండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పది వైట్ కలర్ అండి. అబ్బా, ఇటువంటి కలర్ దొరికేదే తక్కువ. మరి డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, remote. మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా ఈ ఒక్క వితియోస్కి సినిమాలు కూడా చూడొచ్చు. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుందండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, పదమూడు మోడల్ అండి. హోండా ఇమేజ్ అంటారండి. లక్ష యాభై లక్ష యాభై వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అంటే ఇటువంటి ఆఫర్తో మళ్ళీ దొరకవు. లక్ష యాభై వేలకి పదమూడు మోడల్, టాప్ ఎండ్ మోడల్, ఎన్ఓసితో పాటు ఇస్తాం. అదేవిధంగా ఓమ్ని, ఓమ్ని అంటే అబ్బా డాక్టర్ల ద్వారా ఉండేది, తక్కువ రీడింగు, డెబ్బై వేలే తిరిగిండేది రీడింగు. ఎంత కాస్ట్ అంటారా? వన్ సెవెంటీ ఫైవ్ అంటే లక్ష డెబ్బై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్. పన్నెండు పదమూడు రిజిస్ట్రేషను, ఒకటిన్నర లక్ష. అత్యవసరం అయితే ఫైనాన్స్ కూడా ఇస్తారండి. కలరు వైట్ కలరు, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి మరి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు. ఎక్కడో ఉన్న మళ్ళీని ఈ రోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికినూ మరి కృతజ్ఞతలు తెలుపుకుంటా. అదేవిధంగా స్విఫ్ట్ చూడండి, ఈ ఒక్క వెహికల్ డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. మరి సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ ఎక్సలెంట్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ అంటే రెండు లక్షలకి పదకొండు మోడలు డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. ఎక్కడన్నా చూసారా ఈ రేటు? Offer offer offer. అదేవిధంగా మరి వా ఇటువంటి వెహికల్ మరి దొరికేదే తక్కువ. వినోవాలు చాలా మంది చాలా వరకు అన్నా మేము కిరాయి దోలల్లా మాకు ఓన్కి కావాలంటారు. మరి ఎంత ఆఫర్ అంటారా? కేవలం ఫోర్ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ నాలుగు లక్షలకి పదకొండు మోడలు, నాలుగున్నర లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారండి. అత్యవసరం అయితే మా క్యాష్ ఇచ్చేయాల. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, రిమోట్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లైక్ చేయండి, షేర్ చేయండి ఈ యొక్క వెహికల్ ఆఫర్ ఆఫర్ ఆఫర్. మరి అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటు. తక్కువ అంటే ఎంత అంటారా? మూడు లక్షల యాభై ఐదు వేలకి పద్నాలుగు పదహైదు రిజిస్ట్రేషను. కలర్ చూడండి, ఇటువంటి కలర్కి ఇవ్వాలండి డబ్బులు. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరికిను మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి గ్రీన్ కలరు తక్కువ రేటు మూడు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తానండి. పద్నాలుగు డిసెంబరు. మరి అత్యవసరం అయితే మూడున్నర లక్ష ఫైనల్ చేయిస్తానండి, మాకు క్యాష్ ఇచ్చేయాల. అదేవిధంగా బా స్కార్పియో నెంబర్ చూడండి, ఇటువంటి నెంబర్ దొరకదు. సెవెన్ నెంబరు ఎంత కాస్ట్ అంటారా? ఓనర్ వారు వచ్చి మూడు లక్షల యాభై వేలు చెప్పినారు. మీరు ఒకటిన్నర లక్షకి అడగండి, లక్షకి అడగండి, రాండి మా ముందుకి, వదిలితే దొరకదు. మరి స్కార్పియో అంటే బంపర్ ఆఫర్ అండి, బంపర్ ఆఫర్తో దొరుకుతాయి. సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ. మరి ఇటువంటి వెహికల్ మరి దొరకదండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. Offer offer offer. మరి ఇది వెహికల్ చూడండి, ఎర్టిగా. ఎర్టిగా అంటే ఒక క్లారిటీ అండి. మరి పన్నెండు మోడలు డీజిల్ వెహికల్, ఇరవై నాలుగు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుందండి. సెవెన్ సీటర్ అండి. మరి వైట్ కలరు ఎర్టిగా, ఎర్టిగా అంటారండి. కిరాయి దోలన్నా ఓనికైనా సూపర్ సూపర్ కండిషన్. ఎంత కాస్ట్ అంటారా? కేవలం మూడు లక్షల డెబ్బై ఐదు వేలకే వదిలేస్తానండి. అదేవిధంగా సుమో, సుమో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం two lakhs two lakhs two thousand ten. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, మరి ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ అంటేనా డబ్ల్యూ ఎయిట్ అండి. పదమూడు మోడలు, ఎన్ఓసితో పాటు ఏపీకి వచ్చింది. మరి ఏపీ మేమే చేసే వాళ్ళనుకుంటే ఐదు లక్షల ఇరవై వేలకి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా చేయిస్తానండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఏసీ సిస్టమ్ సెంట్రల్ రిమోట్. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా ఈ ఒక్క పోలో, పోలో అంటే రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తానండి. అబ్బా ఈ ఒక్క వెహికల్ చూడండి, నెంబర్కి ఇవ్వాలండి. ఇటువంటి నెంబరు డబల్ వన్ డబల్ వన్ దొరికేదే తక్కువ. దా డీజిల్ వెహికల్ ముప్పై లక్షలు ఉంది మార్కెట్లో, మూడు లక్షల యాభై వేలకి ఇస్తానండి. సెవెన్ సీటర్ అండి. A C system central remote, super condition అండి. ఎక్సలెంట్ గా ఉంది ఈ ఒక్క వెహికల్. అవుట్లుక్ కూడా సూపర్ గా ఉంది. వైట్ కలర్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల యాభై ఐదు వేలు. అదేవిధంగా టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. పదకొండు మోడల్ అండి. A C system central lock remote, నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ, రెండు లక్షల ముప్పై వేలకి ఇస్తానండి. వెర్నా ఫ్లూడిక్ పదమూడు మోడలు మూడు లక్షల యాభై వేలకి ఇస్తానండి. మరి కొద్ది రోజుల్లో పెయింట్ కూడా అయిపోతుంది. స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ డిజైర్ అంటే వీడిఐ సూపర్ కండిషన్ అండి. మరి ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు. ఎంత అంటారా? కేవలం two lakhs twenty thousand, two lakhs ఇస్తానండి. అదేవిధంగా వేగన మారుతి ఈకో, ఈకో అంటే ఒక క్లారిటీ అండి. సెవెన్ సీటర్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. లక్ష తొంభై వేలకి వదులుతానండి. ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు కూడా ఉంది. మరి చాలా మంది ఓ ఈకోలు అడుగుతారండి, మారుతి ఈకో లగేజీలు తోలేకి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్ష ముప్పై వేలకే ఇస్తానండి. ఇంకా మూడు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. మరి లైక్ చేయండి సోదరులారా. బా జైలో జైలో అంటే క్వార్టర్ ట్యాక్స్ పదహారు మోడలు మూడు లక్షల యాభై మూడు లక్షల యాభై మూడు లక్షల యాభై వేలు ఫైనాన్సే ఇస్తానండి. క్వార్టర్ ట్యాక్స్ ఆల్ కండిషన్ ఉన్నాయి, అన్నీ అప్లోడ్ చేశాము, అన్నీ కట్టేసినాము. మరి మూడు లక్షల యాభై వేలకి మరి పదహారు మోడల్ అండి, సూపర్ కండిషన్ అండి. జైలో అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ మూడు లక్షల యాభై వేలకి ఇస్తా. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. సుమో సుమో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, సుమో గోల్డ్ అంటారండి. సూపర్ గా ఉంది కండిషను. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. తక్కువ అంటే ఎంత అంటారా? లక్ష డెబ్బై ఐదు వేలకి ఇన్సూరెన్స్ తో పాటు ఉండదండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి వెరిటో వెరిటో అంటే పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను, డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. మరి చాలా మంది చాలా వరకు కిరాయి తోలాలంటారు, ఓన్కంటారు. ఈ ఒక్క వెహికల్ లక్ష ఎనభై వేలకే ఇస్తానండి. అబ్బా, ఈరోజు ఎక్కడ ఉన్న మళ్ళీని ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన మరి ఈ ఒక్క vehicle X U V five hundred double one double one double one. మరి ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగామండి. మీ ఆశీస్సులతో ఇంకా ముందుకు సాగాలనేసి ఇటువంటి వీడియోలు మనం తక్కువ రేటుకి తెచ్చి మీ మనలాంటి మిడిల్ క్లాస్ వారికి ఇవ్వాలనేసి కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా జైలో లక్ష డెబ్బై ఐదు వేలకే ఇస్తానండి. పదకొండు మోడల్ అండి. టాటా ఆర్యా ఒక లక్ష తొంభై వేలకి పదకొండు మోడల్ అండి. A C system central lock remote. అదేవిధంగా క్వాలిస్, క్వాలిస్ అంటే ఒక క్లారిటీ అండి, ఎక్సలెంట్ గా ఉంది. రెండు వేల ఒకటి, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. ఎంత కాస్ట్ అంటారా? లక్ష ముప్పై, లక్ష ముప్పై, లక్ష ముప్పై అంటే వన్ ల్యాక్ థర్టీ థౌజండ్. అదేవిధంగా స్కార్పియో, స్కార్పియో రెండు వేల ఎనిమిది. అబ్బా నెంబర్ చూడండి, నెంబర్ అంటే ఫ్యాన్సీ నెంబర్ అండి. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్. ఈ ఇంజిన్ దొరికేదే తక్కువ, ఇంజినే రెండు లక్షలు అవుతుందండి. బండి రేటే ఐదు సంవత్సరాలు మరి రెండు లక్షల యాభై వేలకి ఇస్తానండి. ఎంఆర్కి ఇంజిన్ వస్తుందండి. సూపర్ గా ఉంది కండిషను, మరి అవుట్లుక్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఆల్ వెహికల్ చూపెడుతున్నాం. స్విఫ్ట్ డిజైర్, డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. Diesel vehicle, A C system, central lock, remote. మరి ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. తక్కువ అంటే ఎంత అంటారా? టూ ల్యాక్స్, టూ ల్యాక్స్. అబ్బా, రెండు లక్షలకి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ చూసారా? మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి A C system, central lock, remote. అదేవిధంగా వినోవా, వినోవా రెండు వేల తొమ్మిది. అబ్బా షోరూమ్ ట్రాక్ అండి, ఎక్సలెంట్ గా ఉంది. ఆఫర్ ఆఫర్. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, మరి సిస్టమ్ కానీ, స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. క్వాలీస్, క్వాలీస్ అంటే రెండు వేల మూడు, ఇంకా నాలుగు నాలుగు సంవత్సరాలు పేపర్లు ఉంటాయి.
ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత ఆఫర్ అంటారా? One lakh forty thousand, one lakh forty thousand, లక్ష నలభై వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతారండి. పాలీసులు చాలా మంది కూలోళ్ళ దోలల్లా, ఫ్యామిలీకి కావాలా, కిరాయి దోలల్లా అంటారు. లక్ష నలభై, లక్ష నలభై, లక్ష నలభై వేలకి వదులుతానండి. అదేవిధంగా అబ్బా కేయ బండి ఈ రోజు మన ముందుకు వచ్చింది. Super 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 condition, offer offer offer. ఎంతంటారా? రెండు వేల ఐదు. అబ్బా అవుట్లుక్ చూడండి, నాలుగు నాలుగు కొత్త టైర్లు, స్క్రీన్ టచ్, ఏసీ సిస్టము, లోపల ఎక్సలెంట్ గా ఉందండి. అవుట్లుక్ కూడా సూపర్ గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై, లక్ష ముప్పై, లక్ష ముప్పై. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అదే విధంగా స్విఫ్ట్ డిజైర్ వీడిఐ, వీడిఐ అంటే పదమూడు మోడల్ అండి. A C system, central lock, remote, A P బండి అండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మూడు లక్షల ముప్పై వేలకే ఈ ఒక్క వెహికల్ కూడా వదులుతానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, బా స్కోడా సూపర్ యాభై లక్షలు ఉందండి మార్కెట్, యాభై లక్షలు ఉంది. మరి మీరే చూడండి ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల తొంభై వేలకి ఇస్తానండి. ఇది పెద్దోళ్ళు తోలుండే వెహికల్, మరి రెన్యువల్ కూడా చేయించుకోవాలి, లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ గివ్వే చెప్పా, మరి కొద్ది రోజుల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి, మరి భారీగా మీటింగ్ ఏర్పాటు చేసి ఈ ఒక్క వెహికల్ గివ్వేగా కూడా ఇస్తానని హామీ ఇస్తున్నా. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. మరి ఎంత అంటారా? మూడు లక్షల యాభై వేలకి రెండు జీపులు సినిమా షూటింగ్లో కూడా జరిగినాయి. మరి వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్. లైక్ చేయండి, లైక్ చేయండి. మూడు లక్షల యాభై వేలు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. మరి శాంట్రో తెలంగాణ బండి, నాలుగు సంవత్సరాలు పేపర్లు ఉంటాయి. మరి A C system, central lock, remote, super condition అండి. ఎంత కాస్ట్ అంటారా? మరి ఎంత అంటారా? ఎయిటీ థౌజండ్, ఎయిటీ థౌజండ్ అంటే ఎనభై వేలకి నాలుగు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ అండి. మరి A C system, central lock, remote. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ టాటా మాంజా, మాంజా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటు, డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. పన్నెండు మోడల్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉన్నాయండి. మరి ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా ఇన్సూరెన్స్ కూడా ఫుల్గా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం కేవలం తక్కువ రేటు, తక్కువ రేటు ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తానండి. లేట్ చేసుకోవద్దండి, లేట్ చేసుకోవద్దండి. లేట్ చేసుకుంటే కన్నా ఇది అవుతుంది. మరి ఇక్కడ చూడండి, అదేవిధంగా ఈ ఒక్క vehicle Ford Figo, Ford Figo అంటే ఒక క్లారిటీ అండి. ఫోర్డ్ ఫిగో అంటే ఒక క్లారిటీ. మరి ఎంత కాస్ట్ అంటారా? మరి లక్ష యాభై వేలకి, లక్ష యాభై వేలకి ఈ ఒక్క వెహికల్. మరి లేట్ చేసుకోవద్దండి. లక్ష యాభై వేలకి డీజిల్ వెహికల్, ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ కూడా వస్తుంది. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. ఫోర్డ్ ఫిగో అంటారండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system, central lock, screen touch కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లక్ష యాభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇదంతా.
ఈ వెహికల్ చూడండి, డెబ్బై ఐదు వేలు, seventy five thousand, seventy five thousand. హోండాయిలో సూపర్గా ఉంది. L P G gas, A C system, central lock. ఎంత కాస్ట్ అంటారా? డెబ్బై ఐదు వేలకే పెట్రోల్ వెహికల్ వదులుతానండి. అదేవిధంగా టాటా విస్టా, విస్టా అంటే ఒక క్లారిటీ అండి. పదకొండు మోడల్ అండి, పన్నెండు model, A C system, central lock, remote, లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? లక్ష లక్ష, వన్ ల్యాక్ వన్ ల్యాక్ వదిలితే దొరకదు. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్. ఇటువంటి ఆఫర్ మళ్ళీ దొరకవు. ఆల్ వెహికల్ చూపెడుతున్నా, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. మరి Sunday Saturday offer offer offer. IndiGo, IndiGo అంటే ఒక క్లారిటీ అండి. అబ్బా, ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. కేవలం వన్ ల్యాక్ అంటే లక్ష రూపాయలకే A C system, central lock, remote, సూపర్గా ఉందండి కండిషను. డీజిల్ వెహికల్, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత అంటారా? లక్ష లక్ష లక్ష. అదేవిధంగా ఫోర్డ్ ఇండివర్, ఇండివర్ అంటే సినిమా షూటింగ్లో కూడా జరిగిందండి. మరి నెంబర్ చూడండి, నెంబర్కి వాళ్ళ డబ్బులు ఎంత కాస్ట్ అంటారా? కేవలం మూడు లక్షల ఇరవై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతారండి. మరి ఈ యొక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉందండి. మరి ఎంత కాస్ట్ అంటారా? షావర్లెట్, షావర్లెట్ కంపెనీలో ఉండదండి. టవేరా అంటారు. పదహైదు మోడల్ అండి, ఎల్లో బోర్డు. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. రెండు లక్షల ఇరవై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మన వీడియోలు చూసేవాళ్ళు లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. నా అడ్రస్ ప్రతి ఒక్కరూ అడుగుతారు, మదనపల్లి, అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లాలో మదనపల్లి అంటారండి. New R T O office, R T C bus stand, మరి ఇక్కడ తిరుపతి రోడ్ సర్కిల్లో ఉంటాయండి. కొత్త ఆర్టీఓ ఆఫీస్ గూగుల్ మ్యాప్లో కొట్టండి, Malli Cars అంటే కన్నా మరి లైవ్ లొకేషన్ వస్తుంది. మన వీడియోలు చూసేవాళ్ళు మరి గూగుల్ మ్యాప్లో కొట్టి మన వద్దకు వచ్చే ముందర మరి ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. ఎలాంటే ఇవి నా సొంత వెహికల్స్ కాదు, ఆల్మోస్ట్ అందరివి కస్టమర్ వెహికలే. ఈడొచ్చి మళ్ళన్నా మా ఒక కారు అమ్మి అంటారు. దయ ఉంచి మీరు వచ్చే ముందర ఒక మెకానిక్ని ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకోండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారికి ఇస్తాము. వెహికల్ ఎత్తిపోయి మళ్ళీ రిటర్న్ చేసినారంటే రిటర్న్ అంతా తీసుకోమండి. మరి కాబట్టి వచ్చే ముందర మరి ప్రతి ఒక్కరూను ఒక మెకానిక్ని ఎంట పెట్టుకొచ్చుకోండి. ఈ ఒక్క వెహికల్ నేనేమన్నా సంవత్సరమా ఆరు నెలల్లో తోలింటే ఈ వెహికల్ కండిషన్లన్నీ చెప్పగలుగుతాను. కాకపోతే నా చాలామంది చాలా వరకు మళ్ళీ మా ఒక్క వెహికల్ అమ్మి ఏంటంటే మేము వస్తుంటాము, తెస్తుంటాము, ఇస్తుంటాము. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అయ్యండి.